భాద్రపద పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ పవిత్ర సమయంలో స్నానం, దానం, పూజలు చేయడం ఎంతో ముఖ్యం. శివపార్వతులు, లక్ష్మీదేవి, చంద్రుడు, గణేశుని పూజించి పితృదేవతలను స్మరించుకోవాలి. హిందూమతంలో అమావాస్య, పౌర్ణమి పవిత్రమైన తిథులుగా భావిస్తారు. పంచాంగం ప్రకారం పౌర్ణమి సెప్టెంబర్ ఏడున వచ్చింది. ఆ రోజున సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం కూడా ఏర్పడింది. ఇది భారతదేశంలో కనిపిస్తుంది. ఈ పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఆ రోజు శివపార్వతులు, చంద్రుడు, లక్ష్మీదేవిని పూజలు చేయొచ్చు. ఆ రోజున భక్తిశ్రద్ధలతో పూజిస్తే సకల సంతోషాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. కుటుంబ పురోభివృద్ధి కలుగుతుంది. పౌర్ణమి నాడు స్నానం, దానానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ పౌర్ణమి నాడు స్నాన, దానాలు చేయడానికి అనుకూలమైన సమయం ఏది, ఎలా పూజ చేయాలి? వాటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ప్రారంభం సెప్టెంబర్ ఏడు ఉదయం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక నిమిషాలు. పౌర్ణమి తిథి ముగింపు సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. స్నానానికి ముహూర్తం ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై ఒక నిమిషాలు నుంచి తెల్లవారుజాము ఐదు గంటల పదహారు నిమిషాలు వరకు. శుభ ముహూర్తం ఉదయం ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు వరకు. భాద్రపద పౌర్ణమి రెండువేల ఇరవై ఐదు నాడు చంద్రగ్రహణం. జ్యోతిష్య లెక్కల ప్రకారం ఈసారి భాద్రపద పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భారతదేశంలో కనిపిస్తుంది. సూతక కాలం చంద్రగ్రహణానికి తొమ్మిది గంటల ముందు మొదలవుతుంది. చంద్రగ్రహణం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మొదలై మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలు నిమిషాలకు ముగుస్తుంది. చంద్రగ్రహణం నాడు పితృపక్షం మొదలవుతుంది. ఆ రోజున పితృదేవతలను స్మరించి దానధర్మాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. భాద్రపద పౌర్ణమి పూజ విధానం. భాద్రపద పౌర్ణమి నాడు తలస్నానం చేసి గణేశుని పూజిస్తే మంచిది. శివపార్వతులను ఆరాధిస్తే కూడా మంచి జరుగుతుంది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, చంద్రుడిని పూజిస్తే కూడా మంచి ఫలితాలు కనబడతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణం సందర్భంగా భక్తిశ్రద్ధలతో పూజలు, దానాలు చేసి పితృకార్యాలను నిర్వహించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.